దాదాపు 14 నెలల నుంచి జరుగుతున్నటువంటి లెబనాన్, ఇజ్రాయెల్, హమాస్ ఈ యుద్ధం ఏదైతే ఉందో దీనికి ముగింపు లేదు. పైగా హమాస్ మొదలెట్టినటువంటి ఈ యుద్ధానికి ఇజ్రాయెల్నైతే ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూనే ఉన్నారు, ముఖ్యంగా హమాస్. ఈరోజు హెజ్బొల్లా కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఈ యుద్ధం వల్ల అనేకమైనటువంటి ప్రాణ నష్టం, అనేకమైనటువంటి నష్టాన్ని అయితే చవిచూసాయి. అందుకే హెజ్బొల్లా ఈరోజు ఆ యుద్ధ తీవ్రతలో ఎంత నష్టపోయిందో గ్రహించి విరమణ ఒప్పందం అయితే చేసుకుంది. అమెరికా మధ్యవర్తిత్వంతో 2 నెలలు విరామ ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు హమాస్ కూడా మేము కూడా మధ్యవర్తిత్వం చేస్తాం అంటుంది. నిజానికి హమాస్తో ఎప్పుడూ వీళ్ళు విరమణ చేస్తామని ఇజ్రాయెల్ చెప్పింది. ఆ 101 బందీలను ఇచ్చేస్తే కనుక మేము కూడా యుద్ధ విరమణ చేస్తామని చెప్పింది. అమెరికా దీనికి కూడా ఆ వెంటనే హమాస్తో మాట్లాడి ఆ బందీలను ఇవ్వచ్చు కదంటే నేను ఇవ్వమని చెప్పింది హమాస్. యుద్ధం అయితే చేస్తాం కానీ బందీలను అయితే ఇవ్వమని చెప్పింది. మొన్న ఒక మహిళను కూడా, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఒక మహిళా బందీని కూడా చంపేసింది హమాస్. దాంతో ఇజ్రాయెల్ కూడా రెచ్చిపోయి మొత్తం వాళ్ళపైన అయితే దాడులు చేయడం జరిగింది. మళ్ళీ 24 మంది, 26 మంది చనిపోయారు. ఇలా తన సామాన్య ప్రజల్ని చంపుకుంటుంది తప్ప హమాస్ కూడా ఈగోని తగ్గించుకోవడం లేదు. ఇప్పుడు హెజ్బొల్లాలో 2 నెలలు విరామం జరిగేసరికి ప్రజలు ఎంతో సంతోషంగా, ఒక స్వతంత్రం వచ్చిన విధంగా వాళ్ళు సంతోషంగా ఉంటే, హమాస్ ప్రజల నుంచి కూడా హమాస్ నాయకత్వం పైన పూర్తి వ్యతిరేకత అయితే వస్తుంది. దాంతో వాళ్ళు కూడా విరమణకి ముందుకు రావడం అయితే జరిగింది. అది ఎన్ని నెలల విరామం ఉంటుందో చూడాలి. అలాగే హెజ్బొల్లా ఇజ్రాయెల్ విరామం 2 నెలలే ఉంటుందా లేకపోతే పూర్తి స్థాయిలో ఉంటుందనేది అమెరికా త్వరలో చెప్తామని చెప్పింది.